ఫ్రెండ్స్, కొన్నాళ్ళ క్రితం ఒక కొబ్బరికాయ నాటాము. ఆ కొబ్బరికాయలు నాటిన తర్వాత ఈ కొబ్బరికాయ నుంచి ఒక మొక్క వస్తుంది, కానీ 3 మొక్కలు వచ్చాయి ఒక కొబ్బరికాయ నుంచి. ఆ వీడియో నేను ఈరోజు చూపిస్తాను మీ అందరికీ. ఆ కొబ్బరికాయ నుంచి వచ్చిన మొక్కలే ఇవి. 3 నుంచి 2 ఉన్నాయి, ఒక మొక్క చనిపోయింది. 3 కానీ ఉండుంటే త్రిమూర్తులు అవి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. కానీ ఇప్పుడు 2 మొక్కలు ఉన్నాయి కాబట్టి రామ లక్ష్మణ అని పేరు పెట్టాను నేను ఈ మొక్కలకి. మరి ఇలాగా పెట్టచ్చో లేదో నాకు తెలీదు, కానీ రామ లక్ష్మణ అని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే జంటగా ఉన్నాయి కాబట్టి మొక్కలు. ఇలాంటి సన్నివేశాలు చాలా అరుదుగా కనిపించడం జరుగుతుంది మనకి. నాకైతే ఇలాగ మీ అందరికీ కూడా ఈ వీడియో చూపించాలని నేను మీ అందరి ముందుకి తీసుకొచ్చాను ఈ వీడియో. ఎప్పుడు కూడా మనకి ఒక కొబ్బరికాయ నుంచి ఒక మొక్క వస్తుంది, ఇలాగా 2 3 రావు కదా. కానీ చాలా విచిత్రంగా 3 మొక్కలు వచ్చాయి. ఈరోజు ఈ మొక్కలు 2 తీసి వేరే చోట నాటాం మేము. వర్షాకాలం కాబట్టి ఇప్పుడు మొక్కలు నాటితే చాలా బాగా వస్తాయి కదా. ఇదిగోండి, వేరే చోట ఈ 2 మొక్కల్ని ఇలా నాటేసాము. ఈ వీడియో ఎవరికైనా చూసిన వాళ్ళకి నచ్చినట్లయితే నాకు ఒక కామెంట్ చేయండి. ఈ మొక్కలు మీకు ఎలా అనిపించాయో ఏంటో, ఎప్పుడైనా ఇలాంటి మొక్కలు మీరు చూసారా లేదా అనేసి కూడా నాకు తెలియచేయండి. ఇంత అద్భుతంగా ఉన్న మొక్కల కోసం ఒక లైక్ చేయండి friends. Thank you for watching. Bye bye.